ఒక ఐదు వేలు తక్కువే క్షమయానికి డబ్బు అందలేదు ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాం సర్దుబాటు అయ్యేకే తాంబూలాలు పుచ్చుకుందాం రండి సుందరిగారు తొందరపడకండి అర్థాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం నాకు అనవసరం అండి నేను ముందే చెప్పాను అప్పుడే యాభై వేలు ఇచ్చితే రాలండి పోనీ ఆ ఐదు వేలు మీరిస్తారా చెప్పండి ఐదు వేలు కాదు యాభై వేలైనా నేను ఇవ్వగలను అమ్మాయి జీవితం అది ఎక్కువ కాదు కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిది ఇక మీరు దయచేయండి అరే నువ్వు ఉండరా ఇంకా నిలబడ్డానే మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము వెళ్ళండి వెళ్ళండి చెల్లమ్మా ఇలా రామ్మా ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు వెళ్ళమ్మా ఏంట నువ్ చేస్తున్న పని పంతులు గారు అయ్యా మీరు మంత్రాలు చదవండి ఆ తాంబులు పళ్ళ నాకు అందించు నువ్వు చెప్పమ్మా పేర్లు చెప్పకపోతే లోపలికి రానిచ్చే ప్రసక్తే ఆయన గారేంటి మీ ఆయన గారికి పేరంటూ ఉంటుందిగా అది చెప్పు గోపి గారు వచ్చా ఇప్పుడు మీరు చెప్పండి మధ్య గారు అదేంట్రా ఆడపిల్లలా అలా సిగ్గుపడతావు తను చెప్పలేదు చెప్పరా నేను తను వచ్చా ఏమా నీ పేరు తనా మీ అందరికి తెలుసు కదా మళ్ళీ ఎందుకు చెప్పడం ఈ పప్పు రే ఉడకం మా చెల్లెలు చెప్పలేదు మీరు చెప్పాలి గౌరీ వదిలేవే ఏం కుదరదు చెప్పాల్సిందే నేను సుమతి వచ్చా ఆగండి ఆగండి పల్లెల్లో డబ్బులేసి వెళ్ళండి ఇదిగోరా గొప్పరా సమయానికి ఆపద్ బాంధవుల్లో వచ్చి పది మందిలో నా పరువు కాపాడే నీ తమ్ముడికి ఎన్నో గొప్ప సంబంధాలు వస్తున్నా నా కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుని నీ స్నేహితుడిని ఆదుకున్నావరా రుణం ఎలా తీర్చుకోరు స్నేహితుల మధ్య క్షమాపణలు కృతజ్ఞతలు ఉండకూడదురా

అమ్మా సుమతి లోపల గొడుగుంది పట్ట అక్క పెదపావ గారికి గొడుక్ కావాలంట అక్కడుందమ్మా తీసుకెళ్ళు నాకు వేరే పనులు నువ్వే తీసుకెళ్ళి నమస్కారం చేస్తున్నారు ఏం లేదు మా అఖి తమ్ముడి సేకరం డాక్టర్ చదవడం పూర్తయింది ఇంకో వారం రోజుల్లో వస్తున్నాడు వాడి కోసం హాస్పిటల్ సిద్ధం చేయిస్తున్నాను ఎంత మంచి మాట చెప్పారండి వస్తానండి మంచిది అయ్యా తమరి దయ అమ్మాయి పెళ్ళి కుదిరింది అలాగా మంచిది వచ్చే నెల పదిహేనవ తేదీ ముహూర్తం ఓహో తమరు కుటుంబంతో సహా చేయాలి అలాగే అమ్మా ఆశీర్వాదం తీసుకురా పది కాలాల పాటు పిల్ల పాపంతో చల్లగా ఉండమ్మా మరి మేము వస్తామయ్యా ఉండండి ఒక్క నిమిషం అమ్మా సుమతే దేవుడి దగ్గర ఉన్న కుంకుమరిని తీసుకురామ్మా అబ్బాయి ఏం చేస్తుంటాడు రైస్ మిల్లులో లో గుమస్తాగా పనిచేస్తున్నాడండి ఎవరు మిల్లులో వెంకయ్య గారి మిల్లులోనండి అమ్మా సుమతి కుంకుమేదమ్మా అన్నయ్య ఏంటిది వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్న ఏం చెప్పినా ఏంటి అసలు మా అన్నయ్య గురించి ఏమనుకుంటున్నావు ఆయన ఏం చూసుకునే నీకు ఎంత పగరో గోపి ఏంట్రా రా మాటలు అమ్మా నువ్వు లోపలికి వెళ్ళు గోపి కొత్త కదరా ఎందుకన్నా కంగారు పెడతావు ఏంటయ్యా ఎలక తెచ్చిన వాసన వస్తుంది ఎక్కడా ఆ పోయింది ఏమయ్యా కాలు ఇలా ఊగుతూ ఉంటే టిఫిన్ చేసేది నా కాలు ఊగడానికి నువ్వు టిఫిన్ చేయడానికి ఏంటి సంబంధం నేను అంటుంది నీ కాలు గురించి కాదయ్యా మరి ఈ కాలు గురించి ఆ ముక్క ముందే చెప్పొచ్చుకొడలో బిగ్గేసిన తాటింకెలాగ బోచ్ ఆడి కింద ఒత్తిట్టు అలాగే భగవంతుడు చల్లగా చూస్తాడు ఏంటో విషయం నాకు పోస్టింగ్ ఆర్డర్ వచ్చింది అలాగా మన నూళ్ళను నన్ను ఎస్ఐగా అపాయింట్ చేశాడు చాలా సంతోషం నాకు కదురా ముందు మీ ఆవిడకి పెట్టావు ఇదంతా అమాయ చుష్టం నీకు ఉద్యోగం రావాలని ఎన్ని నోములు నోచిందో దేవుళ్ళకు మొక్కిందో ముఖిందో వెళ్ళిమి ఆవిడకి పెట్టావు గారు ఏంటో నేను బావుగారు నా మొహం చొత్త ఎలాంటి పనైనా నాశనం నేను నాష్టం జాతకురాలు మా నాన్న ఎప్పుడూ అంటుండేవారు అదే నా మనసులో నాటకు పోయింది రోజు మీరు కుంకుమ పరిని అడిగినప్పుడు శుభమ అంటూ పెళ్లి చేసుకోబోయే ఆ పిల్లకి నా కుంకుమ కుంకుమించానంటే ఇక్కడ శుభం జరుగుతుందోనని భయపడ్డానండి అందుకేనండి మీరు బయటికి వెళ్తూ గొడగ అడిగినా ఇవ్వకపోవడం రాకపోవడం అంతేగాని నా బతుకులో వెలుగు నింపిన మిమ్మల్ని పానించేంత దుర్మార్గురాలి కాదండి చిన్న పిల్ల లేదండి నాకు అదృష్టం ఉందని నా పూజకు ఓ విలువ ఉందని మొట్టమొదటిసారి అందు మీరే ఈ క్షణమే నా ప్రాణాలు పోయినా పర్వాలేదు బాబు ఒక్క మాట చాలు ఊరుకో మంచి చెట్లకు మనుషులే కారణమైతే ఇక గుళ్ళెందుకు దేవుళ్ళెందుకు పిల్లి ఆ శుభమని నక్క తోక తొక్కితే శుభమని అంటారు అలా అయితే అందరూ ఇళ్ళలో నక్కల్నే పెంచుకోవచ్చుగా అలా ఎందుకు చేయరు మంచి చెడు అన్నది మనుషుల మనసుల్లో ఉంటుందమ్మా ఆశీర్వదించే చేతుల్లో కాదు ఇక మీదట ఎప్పుడూ నీ కళలో నీళ్లు చూడకూడదు సరేనా అమ్మాయికి తీరు తిప్పించు చిన్నప్పుడు నేనొక్కడినే కష్టపడుతున్నానని నాకు సాయంగా ఉండాలని చదువు అబ్బలేదన్న వంకతో చదువు మానేసేవు ఇప్పుడు నీ తమ్ముళ్ళిద్దరూ వచ్చారు మరుదులిద్దరికీ మంచి వచ్చాయి తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు చూడు చూడుమధు చదువుకున్నోళ్ళే వృద్ధులోకి రావాలని ఏమీ లేదు కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు నీకు ఉన్నాయి నువ్వు తరుచుకుంటే కాని తట్టు ఏదీ లేదు పైగా నీకు సాయిగా వంత్రం ఉన్నాం నమస్కారం వచ్చేవారి నుంచి వంద పచ్చడి బాటిల్లు వంద మసాలా ప్యాకెట్లు ఎక్కువ ఎక్కువేయండి మార్కెట్ లో మీ ప్రోడక్ట్స్ మంచి పేరు వచ్చింది చాలా బాక్స్ లోపల అలాగే సార్ ఇక మీద మీ ఆర్డర్ సగం వేయండి సరిపోతుంది అదేంటండి మీ పచ్చళ్ళు అమ్ముడుపోక చాలా స్టాక్ అలాగే ఉండిపోయింది ఇప్పుడు అందరూ రుచి పచ్చళ్ళు రుచి మసాలానే అడుగుతున్నారు మా నల్లుడి గురించి తక్కువగా అంచనా వేశారు కదా ఇప్పుడేమంటారు ఎలాగైతేనే అతను వృద్ధిలోకి వస్తే చాలు వాళ్ళు బాగుంటే నాకు సంతోషమేగా